నమస్తే, నేను మీ వాస లక్ష్మణ. Padmashali మిత్రులారా, ఈ వీడియోను ఎక్కువ మందికి షేర్ చేయండి, ఎందుకంటే ఇది నేత కార్మికులకు సంబంధించిన అంశం కాబట్టి. బతుకమ్మ చీరల వ్యవహారం కొత్త మలుపు తిరుగుతున్నది. బతుకమ్మ చీరల తయారీలో వెయ్యి కోట్ల స్కాము జరిగింది. దానికి బీఆర్ఎస్ నేతలే కీలకదారులు అంటూ పలు వార్తా కథనాలు వచ్చిన విషయం మనకు తెలిసిందే. వెంటనే మనం స్పందించినాం. దానికి సంబంధించిన ఆ వార్తా కథనం కూడా పైన పెడితే చూడండి. మనమే స్పందించినాము. నేత కార్మికుల పొట్టన కొట్టి వెయ్యి కోట్ల రూపాయల స్కామ్ జరిగింది వాస్తవం అయితే ఎంత పెద్ద వారైనా సరే విడిచిపెట్టే ప్రసక్తి లేదు. అటు రేవంత్ రెడ్డి కానీ ఇటు కేటీఆర్ను గా ktr కానీ నేత కార్మికుల బతుకులతో రాజకీయం చేస్తా అంటే ఎట్టి పరిస్థితుల్లో సహించబోము అని హెచ్చరించినమిట. దాని తర్వాత కొత్త మలుపు తిరుగుతున్నది. వాళ్ళకి తెలుసు కదా, ఒక్కసారి మనం అడిగేసిన తర్వాత అది పూర్తి అయ్యేదాకా ఇడిచిపెట్టము, ఎంత దూరమైనా వెళ్తామని తెలుసు. అందుకే ఒక విధంగా అంటే మనల్ని డైరెక్ట్గా బెదిరించే దమ్ము ఎవరికి లేదు, కానీ పరోక్షంగా బెదిరింపు చర్యలు అని మనం అనుకోవచ్చు. నాకు ఒక వాట్సాప్ మెసేజ్ వచ్చింది. ఒక వాట్సాప్లో ఒక మెసేజ్ వచ్చేసింది. ఏమొచ్చింది అందులో? అది కూడా మళ్ళీ ఎవరు పంపించినట్టు, టెస్కో ఆ సంబంధిత శాఖ పంపించినట్టు, ఆ సంబంధిత అధికారి పంపించినట్టు ఒక వాట్సాప్ మెసేజ్ వచ్చింది నాకు. అది కూడా డిస్ప్లే మీద పెడుతున్నా. అందులో ఏముంది? బతుకమ్మ చీరల వ్యవహారంలో వెయ్యి కోట్ల రూపాయల స్కాము వాస్తవము కాదు, అందులో ఎలాంటి వాస్తవము లేదు. బతుకమ్మ చీరల వల్ల వంద శాతం నేత కార్మికులు న్యాయం జరిగింది, నేత కార్మికులు కడుపుండ తిన్నారు, కాజప్ప పన్నారనే విధంగా వచ్చింది. ఈ వచ్చిన దాంట్లో ఒక సంబంధిత శాఖ, సంబంధిత అధికారి ఒక పత్రికా ప్రకటన రిలీజ్ చేసినప్పుడు దాని కింద ఆయన సంతకం ఉంటుంది. అది విషయం మర్చిపోయిండ్రు. మరి అది ఫేకా రియలా అంటే ఒక విధంగా ఆ వార్త రాసిన పత్రికలపైనే కాదు, మాట్లాడిన వారిపైన కూడా పరునష్టం దావా చేస్తాం అనే విధంగా ఆ కథనం ఉన్నది బిడ్డలారా. ఇప్పుడు పరునష్టం దావా చేయాలంటే మొట్టమొదటి వేయాల్సింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద వేయాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద వేయాలి, స్పందించిన ktr మీద వేయాలి పరునష్టం దావా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా బతుకమ్మ చీరల్లో కుంభకోణం జరిగింది, అందుకే ఆ వ్యవస్థ రద్దు చేస్తున్నాం అని ఒక ప్రకటన చేసిండు. నేనేమంటున్నా, రేవంత్ రెడ్డి గారు, ktr గారు తప్పు చేసిండండి, మీరేం చేయాలి? దాన్ని సరిదిద్దాలి, దాన్ని సమీకరణ వేయాలి, సంస్కరణ చేసి ఆయన వెయ్యి కోట్లు రెండు వేల కోట్ల కుంభకోణం చేసిన మీరు అంటున్నారు కదా, అంటే మీరు నిజాయితీగా ఆయన నాలుగు నెలలు పనిస్తే మీరు ఎన్ని నెలలు పనిచ్చి నేత కార్మికులు ఆదుకోవాలి.
ఆయన త ఆయన సగం తిండే పెడుతుండు అని చెప్పి మీరు పూర్తి పళ్ళమే గుంజుకుంటారా? ఇది ఎక్కడి న్యాయం, ఇది ఎక్కడి నీతి? ఒకటి మిత్రులారా, నేను ఎందుకంటే ఈ బతుకమ్మ చీరల అంశం అనేది చాలా సున్నితమైన అంశం. బతుకమ్మ అంటే తెలంగాణ సెంటిమెంట్, బతుకమ్మ శారీ అంటే అది నేత కార్మికులు తయారు చేసేది. దాని విషయం మీద మేము లోతుగా వెళ్తే కొన్నిసార్లు వేలు మనదే కన్ను మనదే అనే విధంగా నాకు అనిపిస్తుంది. కానీ తప్పదు, ఎందుకంటే ఆ బతుకమ్మ చీరల్లో కుంభకోణం జరిగింది అని అంక దొరికించుకొని ఆ వ్యవస్థను రద్దు చేసిండు. పది మంది నేత కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారు, వాళ్ళ కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి. ఇప్పుడు ఇట్లే ఊకుంటే రేపు పద్మశాలిని నేత కార్మికులు ఏం చేసినా సరే ఎవరు పట్టించుకోరు అనే విధంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా దీని విషయంలో అది వాస్తవమా అబద్ధమా ఏందనేది కూడా నేను తేల్చే ప్రయత్నం చేస్తాను. నేను ఖచ్చితంగా దీని విషయంలో నాకెవరి మీద వ్యక్తిగతంగా లేదు, కానీ ఇక్కడ నేత కార్మికులు చనిపోయినారు. నేను గతంలో చెప్పినబ్బా, ఈ బతుకమ్మ చీరలు ఎప్పుడో ఒకసారి నేత కార్మికులు మెడకు ఉరితాడేస్తాయని చెప్పిన, వినకపోతే ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడి పనిచేసుకుంటుంటే బతుకమ్మ చీరలను ప్రభుత్వ పథకం తీసుకొచ్చి ప్రభుత్వం ఇయ్యాలి, మీరే నడుపుకోవాలి, కుటుంబాన్ని గడుపుకోవాలనే విధంగా వ్యవస్థను తయారు చేసి నేత కార్మికులు ఒక బానిసలుగా తయారు చేసుకొని ఎలా చిన్న భిన్నం అయిపోయింది నేత వ్యవస్థ, నేత కార్మికుల వ్యవస్థ. నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీకు మానవత్వం ఉంటే, మీరు కొద్దిగా మీరు బట్టలు వేసుకుంటున్నాం, ఈ బట్టలు వేసుకుంటున్నాము అనేటువంటి కృతజ్ఞత భావం ఉంటే ktr చిన్న తప్పు చేసినప్పుడు దాన్ని సమీకరణించి సర్దిద్ది నేత కార్మికుల పని కల్పించేది ఉంది. మొత్తం వ్యవస్థను బంద్ చేస్తావా నువ్వు? ఇదెక్కడి న్యాయం, ఇదెక్కడి రాజనీతి? ktr గారు, నేను మీకు కూడా ఒక వీడియో పెట్టినా, ఈ వెయ్యి కోట్ల స్కామ్ జరిగింది, అది అబద్ధమా నిజమా మీరు వెంటనే స్పందించాలని చెప్పి మీకు వీడియో పెట్టినా, మీకు స్వయంగా పంపించిన, దాన్ని వాట్సాప్లో యూట్యూబ్లో రిలీజ్ చేసినా కూడా మీరు కూడా ఇప్పటికి స్పందించలేదు. అంటే ఏంది ఇది? అంటే padmashali ఎట్లా కనిపిస్తుంది మీకు? ఏదో ఏం చేసినా ఊరుకుంటారు, వీరు బానిసలు అన్నాను మీరు అనుకుంటున్నారా? ఖబర్దార్ చెప్తున్నా. ఈ యారను కొనుగోలు కావచ్చు, సూరత్ నుంచి తెచ్చినప్పుడు ఆర్థిక లావాదేవీలు ఏ విధంగా జరిగినాయి అవన్నీ కూడా తీస్తున్నాం. ఒకవేళ వాటి నుంచి కూడా రాకపోతే చివరి ప్రయత్నంగా ఆర్టీఐ రెండు వేల పదిహేను నుంచి ఇప్పటి వరకు ఆర్టీఐ సమాచార హక్కు చట్టం ద్వారా పూర్తి విషయం తీసుకొని అది వాస్తవమా అబద్ధమా మీకు స్పష్టంగా తెలియజేసే ప్రయత్నం చేస్తా. ఒకవేళ వెయ్యి కోట్ల స్కామ్ జరిగిందే వాస్తవం అయితే, నేను నిన్న ఇచ్చిన పత్రిక ప్రకటన కట్టుబడి ఉంటున్నా, వెయ్యి కోట్ల స్కామ్ జరిగిందే వాస్తవం అయితే ఎంత పెద్దవారైనా సరే ఇడిచిపెట్టే ప్రసక్తి లేదు. ఎంతకాలం నిశ్శబ్దంగా ఉంటాం. బతుకమ్మ చీరలకు సంబంధించిన అంశంపై మీ దగ్గర ఏదైనా సమాచారం ఉంటే మాకు కూడా పంపించే ప్రయత్నం చేయండి.
నమస్తే. అట్లాగే padmashali కుల బాంధవులారా, మీ అందరికీ కూడా నేను పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ padmashali JAC team అనేది ఎందుకంటే మన సమాజం కోసం కూడా ఒక మీడియా వ్యవస్థ ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ మీడియా ప్లాట్ఫామ్ నిర్మాణం చేస్తున్న విషయం మీకు తెలిసిందే. ఇదందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే padmashali సోదరులకు నేను పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నా, ఎందుకంటే మేము ఐదారేళ్ల పోరాటం తర్వాత అరే padmashali సమాజం కోసం కూడా ఒక మీడియా వ్యవస్థ అతిపెద్దగా నిర్మాణం చేసుకుంటే సమాజాన్ని వెనకస్తున్న ఉద్దేశంతో ఈ padmashali JAC team ఎప్పటికప్పుడు లైవ్ అందించే విధంగా తయారు చేస్తున్నాం. ఇది తయారు చేయాలంటే చాలా శ్రమ ఖర్చుతో కూడుకున్న వ్యవహారం కాబట్టి padmashali కుల బాంధవులందరూ కూడా దయచేసి మీరు ఒకరోజు కొద్దిగా వృధా చేసే డబ్బును మాకు ఇవ్వండి. కొద్దిగా ఒకరోజు మీరు ఖర్చు చేసే డబ్బును ఇక్కడ డెబ్బై ఆరు డెబ్బై ఐదు ఎనిమిది మూడు మూడు ఒకటి తొమ్మిది రెండు దీనికి జీపే ఉంటుంది, ఫోన్పే ఉంటుంది. కుల బంధువుల కుల బంధువుల padmashali సమాజం బాగుండాలి, padmashali సమాజం అన్ని రంగాల ముందుకెళ్ళాలి అనుకునే ప్రతి padmashali సోదరుడు కూడా ఒక్కరోజు మీరు ఖర్చు చేసే డబ్బును మాకు ఇవ్వండి దయచేసి. ఎందుకంటే సంకల్పం ఉంది, ఆశయం ఉంది, ముందుకెళ్ళాలంటే మీ సహకారం ఖచ్చితంగా అవసరం.